Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం ధన్యులు. ధన్యులు అనే మాటని జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. రెండవ కీర్తన రెండవ కీర్తన పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలం మందు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు అనే మాటను జ్ఞాపకం చేసుకొని, ఆధారం చేసుకొని కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. గతసారిగా రెండు భాగాలుగా దేవుణ్ణి ఆశ్రయించుట. మొదటి భాగంలో దేవుణ్ణి ఆశ్రయించుట, మనకి దేవుడు మనం దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు మనకి రక్షణ భాగ్యం దయచేశారు. ఆ విధంగా మనం ధన్యులమయ్యామని మొదటి భాగంగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవ భాగంగా యెహోషాపాతు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ధన్యకరమైన స్థితిలో దేవుడు యెహోషాపాతును ఆ రాజ్యాన్ని ఉంచినట్లుగా మనం చూసాం. ఈ ఉదయకాలం ముందు కూడా మరొక భక్తుని జీవితాన్ని, వాళ్ళు దేవుణ్ణి ఆశ్రయించుట ద్వారా దేవుడు వాళ్ళని ఏ విధంగా ధన్యకరమైన స్థితిలో ఉంచారో మనము కొన్ని భక్తుల జీవితాలను జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. యెహోవా గద్దించు మనుషుడు ధన్యుడు అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. తమ అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యులు అని మనం గతసారి జ్ఞాపకం చేసుకున్నాం. దేవుని ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించువారు ధన్యులు అని మనం జ్ఞాపకం చేసుకున్నాము. అంత మాత్రమే కాదు, కానీ దేవుని దృష్టిలో నిర్దోషులుగా ఎంచబడిన వారు ధన్యులు అని మనం జ్ఞాపకం చేసుకున్నాము. తర్వాత యెహోవాను ఆశ్రయించు వారందరూ, దేవుణ్ణి ఆశ్రయించు వారందరూ ధన్యులుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఏ విధంగా ధన్యులు, ఎవరు దేవుణ్ణి ఆశ్రయించారు, తద్వారా వాళ్ళకు వచ్చిన దీవెనలు, ధన్యకరమైన స్థితులు ఏంటో గతసారి యెహోషాపాతు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలం మందు దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయంలో ఒక భక్తుని ఉజ్జియా జీవితాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, ఉజ్జియా ఏ విధంగా దేవుని ఆశ్రయించాడు, తద్వారా ఏ విధంగా ధన్యకరమైన స్థితిలో ఉజ్జియా జీవితం ఉందో కొన్ని మాటలు మనం అక్కడక్కడ జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి నుంచి అక్కడక్కడ కొన్ని వచనాలు మనం చదువుకుందాం. అంతట యూదా జనులందరూ పదునారేండ్ల వాడైన ఉజ్జియాను తీసుకొని అతని తండ్రి అయిన అమజ్యాకు బదులుగా రాజుగా నియమించిరి. అతడు ఎలుతోను కట్టించి రాజగు తన తండ్రి అతని పితరులతో కూడా నిద్రించిన తర్వాత అది యూదా వారికి తిరిగి వచ్చినట్లు చేసెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్న మాటలో మనం చదివినట్లయితే ఐదో వచనంలో కూడా చదివితే, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. ఇది ప్రధానమైన మాటగా మనం చదువుకుంటే అతడు దేవుణ్ణి ఆశ్రయించిన వాడుగా మనం చూస్తున్నాం. ఎవరు దేవుణ్ణి ఆశ్రయించారు? ఇక్కడ రాజైన ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించారు. దేవుణ్ణి ఆశ్రయించిన ఉజ్జియాను మనం చూస్తూ ఉన్నాము. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము ఉజ్జియా వర్ధిల్ల చేసెను. ఎంత శ్రేష్టమైన మాటని మనం ఇక్కడ చదువుకుంటూ ఉన్నాం. యెహోవాను ఆశ్రయించెను, అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. మన మాట కూడా దేవుణ్ణి ఆశ్రయించు వారు ధన్యులు. యెహోషాపాతు దేవుణ్ణి ఆశ్రయించాడు, ధన్యకరమైన స్థితిలో ఉన్నారు. మనం కూడా పాపులమై ఉంటుండగా ఒకప్పుడు దేవుణ్ణి ఆశ్రయించుట ద్వారా ధన్యకరమైన స్థితిలో ఉంచారు. ఇక్కడ రాజైన ఉజ్జియా జీవితాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే, రాజైన ఉజ్జియా యెహోవాను ఆశ్రయించెను. యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. ఆ మాటని మనం అండర్లైన్ లో చేసుకుంటే, యెహోవాను ఆశ్రయించినంత కాలము, ఒక్కసారి ఆశ్రయించి వదిలేస్తే కాదు, యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను, దేవుడు అతన్ని ఆశీర్వదించెను, దేవుడు అతన్ని దీవించెను, దేవుడు అతన్ని ధన్యకరమైన స్థితిలో ఉంచినట్లుగా ఉజ్జియా జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. అక్కడే మూడో వచనం నుంచి ఏ విధంగా ఉజ్జియా వర్ధిల్లాడు, ఏ విధంగా ఉజ్జియా ధన్యకరమైన స్థితిలో ఉన్నాడో మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడిని ఆశ్రయించినంత కాలము వర్ధిల్లుగా చేసిన దేవుణ్ణి ఏ విధంగా ఆయన ఉన్నాడో కొన్ని మాటలు మనం చదువుకుంటే, మూడో వచనంలో ఉజ్జియా ఏలనారంభించినప్పుడు పదునారేండ్ల వాడై యెరూషలేములో ఏబది రెండు సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు, ఆమె పేరు యొకొల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. ఉజ్జియా ఎలాంటి వాడు? యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. యెహోవా దృష్టికి యథార్థముగా ఉన్నాడు, యథార్థముగా ప్రవర్తించాడు. అంత మాత్రమే కాదు కానీ ఐదవ వచనంలో అతడు దేవుణ్ణి యెహోవాను ఆశ్రయించాడు. తద్వారా దేవుడు యెహోవాను ఆశ్రయించినంత కాలము ఉజ్జియాని దేవుడు వర్ధిల్ల చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆరవ వచనం నుంచి మనం చదివితే, అతడు బయలుదేరి ఫిలిష్తీయులతో యుద్ధము చేసి, ఎవరు? ఉజ్జియా బయలుదేరి ఫిలిష్తీయులతో యుద్ధము చేసి గాతు ప్రాకారమున, యబ్నే ప్రాకారమున, అష్డోదు ప్రాకారమును పడగొట్టి. ఎన్ని ప్రాకారాలు పడగొట్టాడు ఇక్కడ? ఒకటి, అతడు బయలుదేరి ఫిలిష్తీయులతో యుద్ధము చేసి గాతు ప్రాకారాన్ని పడగొట్టాడు, యబ్నే ప్రాకారమును కన్ పడగొట్టాడు, అష్డోదు ప్రాకారమును ప పడగొట్టాడు. అష్డోదు దేశములోను ఫిలిష్తీయుల ప్రదేశములోను ప్రాకారపుర దేశములోను కట్టించెను. మూడు ప్రాకారములు కట్టించినట్లు పడగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. అతడు బయలుదేరి ఫిలిష్తీయులతో యుద్ధము చేసి గాతు ప్రాకారమును, యబ్నే ప్రాకారమును, అష్డోదు ప్రాకారములను, మూడు ప్రాకారములను పడగొట్టిన రాజైన ఉజ్జియా. కారణం, రాజైన ఉజ్జియా యెహోవా దృష్టికి యథార్థముగా ఉన్నాడు, యెహోవా దృష్టిని ఆశ్రయించాడు. యెహోవాను ఆశ్రయించే కాలం రాజైన ఉజ్జియా దీవించబడినట్లుగా, వర్ధిల్లబట్లు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఏడవ వచనంలో చూస్తే, ఫిలిష్తీయుల్లోను గుర్బాయుల్లోను నివసించిన అరబీయులతోనూ పెహేనీయులతోనూ అతడు యుద్ధము చేయగా దేవుడు అతనికి సహాయము చేసెను. దేవుడు అతనికి సహాయం చేసెను. దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళకి సహాయము, దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళకి తోడు. యెహోషాపాతు జీవితంలో కూడా మనం అదే జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఎప్పుడైతే యెహోషాపాతు కష్ట సమయములో యెహోషాపాతు ఆయన రాజ్యం దేవుణ్ణి ఆశ్రయించారో, దేవుడు చెప్పిన ఒక చక్కని మాట, దేవుడు వాళ్ళతో తోడుగా ఉన్నాడు. ఇక్కడ దేవుడు అతనికి సహాయము చేశాడు, అక్కడ దేవుడు తోడుగా ఉన్నాడు. ఇక్కడ దేవునికి సహాయం, దేవుడు అతనికి సహాయం చేశాడు. దేవుణ్ణి ఆశ్రయించిన బిడ్డలకి సహాయం, దేవుని సహాయం. దేవుణ్ణి ఆశ్రయించిన బిడ్డలకి దేవుని తోడు, దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళకి భయపడొద్దు అనే అభయం, దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళకి ధన్యకరం, దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు వర్ధిల్లేట్లుగా చేస్తారు, దేవుణ్ణి ఆశ్రయించిన వాళ్ళు దీవించబడినట్లుగా చేస్తారు. ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. రాజైన ఉజ్జియా యథార్థవంతుడుగా, యెహోవా దృష్టికి యథార్థవంతుడుగా, దేవుణ్ణి ఆశ్రయించిన వాడుగా మనం లేఖన భాగంలో చూస్తూ ఉన్నాం. తద్వారా దేవుణ్ణి ఆశ్రయించుట ద్వారా దేవుడు అతనికి సహాయము చేశాడు. ఎనిమిదవ వచనంలో, అమ్మోనీయులు ఉజ్జియాకు పన్నిచ్చువారైరి. డబ్బులు వస్తున్నాయండి, డబ్బులు. అమ్మోనీయులు ఉజ్జియాకు పన్ను ఇస్తూ ఉన్నారు. అతడు అధికముగా అధికముగా బలాభివృద్ధి నొందెను కనుక అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశములంతటా వ్యాపించెను. ఏ విధంగా ధన్యులండి! యెహోవాను రెండవ కీర్తనలో మనం చదువుకున్నాం. యెహోవాను ఆశ్రయించు వారికి, దేవుణ్ణి ఆశ్రయించు వారికి, రక్షకుడైన యేసుక్రీస్తును ఆశ్రయించు వారు ధన్యులు. అంటే మొదటిగా మన విశ్వాస జీవితంలో మనం ధన్యకరంగా అయ్యామని జ్ఞాపకం చేసుకున్నాం. రెండోది యెహోషాపాతు జీవితం ధన్యకరంగా జ్ఞాపకం చేసుకున్నాం. మూడోది రాజైన ఉజ్జియా జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏ విధంగా దేవుడు రాజైన ఉజ్జియాను వర్ధిల్లేట్లుగా చేస్తున్నాడో, ఏ విధంగా రాజైన ఉజ్జియాకు దేవుడు సహాయంగా ఉన్నాడో, ఆ పన్నిచ్చేవారుగా డబ్బులు వస్తూ ఉన్నాయి. అంత మాత్రమే కాదు, కానీ పన్నిచ్చేవారు మాత్రమే కాదు, అతడు అధికముగా, మామూలుగా అభివృద్ధి కాదండి. మామూలు అభివృద్ధి అంటే బైబిల్ గ్రంథంలో ఒక్క అక్షరం కూడా చాలా విలువైనది, ప్రధానమైనది. ఇక్కడ అతడు అధికముగా, అతడు బలాభివృద్ధి నొందిను అని కూడా రాయొచ్చు బైబిల్లో. కానీ అతడు అధికముగా అంటే ఎంత అధికముగా బలాభివృద్ధి చెందితే ఆ మాట రాస్తారు. అతడు అధికముగా బలాభివృద్ధి నొందెను కనుక అతని కీర్తి ఐగుప్తు మార్గ ప్రదేశమంతటిలో వ్యాపించెను. ఆయన అధికంగా బలాభివృద్ధి పొందాడు, కీర్తి విస్తరించింది, ఐగుప్తు మార్గ ప్రదేశములన్నిటిలో వ్యాపించిందంట, విస్తరించింది. ఎందుకంటే యెహోవా అతనికి సహాయంగా ఉన్నాడు. ఎందుకు యెహోవా సహాయంగా ఉన్నాడంటే రాజైన ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించిన వాడుగా, తద్వారా పన్నులు వచ్చినాయి, తద్వారా అభివృద్ధి చెందాడు, తద్వారా అధికంగా అభివృద్ధి చెందాడు, తద్వారా కీర్తి ఐగుప్తు రాజ మార్గ ప్రదేశములన్నిటిలో ప్రవేశించినట్లుగా, వ్యాపించినట్లుగా చూస్తూ ఉన్నాం. తొమ్మిదవ వచనంలో, మరియు ఉజ్జియా యెరూషలేములో మూల గుమ్మము దగ్గరను, పల్లపు స్థలముల గుమ్మము దగ్గరను, ప్రాకారపు మూల దగ్గరను దుర్గములను కట్టించి గుమ్మములను దిట్టపరిచెను. వచ్చిన ధనముతో ఆయన ప్రాకారాలు గుమ్మాలు కట్టిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అదియు కాక షెఫేలా ప్రదేశంలోను మైదాను ప్రదేశంలోను అతనికి విస్తారమైన పశువులుండగా అతడు అరణ్యములో దుర్గములను కట్టించి అనేక బాయిన బావులను తవ్వించెను. వ్యవసాయమందు అతడు అపేక్ష గలవాడు గనక పర్వతముల్లోను కర్మేల్లోను అతనికి వ్యవసాయకులను ద్రాక్ష తోట పనివారును కలిగి ఉండరి. రాజైన ఉజ్జియా ఎంతగా వర్ధిల్లుతున్నాడు ఈ లోకములో, ఆస్తి పరంగా, సంపద పరంగా, పేరు ప్రఖ్యాతుల పరంగా సమస్తమును దేవుడు అతనికి సహాయముగా ఉండి వర్ధిల్లే స్థితిలో ఉన్నాడు. కారణం దేవుణ్ణి ఆశ్రయించుట. ఒకటే మాట, దేవుణ్ణి ఆశ్రయించుట. దేవుణ్ణి ఆశ్రయించుట, దేవుడు అతనికి సహాయంగా ఉన్నాడు. పన్నులు వస్తున్నాయి, అధికంగా బలాభివృద్ధి వస్తున్నాడు, పేరు ప్రఖ్యాతులు కలిగిన గుమ్మాలు, పురాలు, వ్యవసాయము, బావులు, పనివారు, వ్యవసాయకులు, ద్రాక్ష తోటలు, అందులో పనిచేసే పనివారు ఎంత విస్తారంగా ఉజ్జియా అభివృద్ధి చెందినట్లుగా, దీవించబడినట్టుగా, వర్ధిల్లేట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకొన్ని మాటలు కూడా మనం చూసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. పదకొండవ వచనంలో చూస్తే, యుద్ధమునకు ఉజ్జియా సైన్యము కలిగి ఉండెను. అందులోని యూదులు యోధులు రాజు అధిపతుల్లో హనన్య అను వారి చేతి క్రిందుండిరి. ఖజానాదారుడగు మయేషయు ప్రధాన మంత్రియగు యెహీయేలును వారి లెక్క ఎంతైనది చూచి వారిని పటాలముగా ఏర్పరచువారై ఉండిరి. వారి పితరుల ఇండ్ల పెద్దల సంఖ్యను బట్టి పరాక్రమశాలులు రెండు వేల ఆరు వందల మంది అయ్యిరి. రాజునకు సహాయము చేయుటకై శత్రువులతో యుద్ధము చేయుటి అందు పేరు పొందిన పరాక్రమశాలులైన మూడు లక్షల ఏడు వేల ఐదు వందల మంది గల సైన్యము వారి చేతి క్రింద ఉండిన. ఎంతమంది ఉన్నారండి? పరాక్రమం గల రాజునకు సహాయము చేయుటకి, రాజునకు సహాయము చేయుట. దానికన్నా ముందు పన్నెండవ వచనంలో చూస్తే వారి పితరుల ఇండ్ల పెద్దల సంఖ్యను బట్టి పరాక్రమశాలులే. అంటే పరాక్రమశాలులు అంటే మంచి అన్ని విషయాల్లో ఆరితేరిన వాళ్ళు, జ్ఞానం కలిగిన వారు, బలము కలిగిన వారు, పరాక్రమశాలులు రెండు వేల ఆరు వందల మంది. రాజునకు సహాయం చేయటానికి, శత్రువులతో యుద్ధము చేయటానికి పేరు పొందిన పరాక్రమశాలు, మంచి వాళ్ళు, మామూలు వాళ్ళు కాదు, మంచి నేమున్న వాళ్ళు, పలానా వాళ్ళైతే మంచి మల్టీ టాలెంటెడ్, అన్ని విషయాల్లో టాలెంట్ ఉన్న వాళ్ళు అన్నట్లుగా మళ్ళీ పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, పరాక్రమశాలులైన మూడు లక్షల ఏడు వేల ఐదు వందల మంది గల సైన్యము వారి చేతి క్రింద ఉండెను. ఏ విధంగా వర్ధిల్లుతున్నాడో రాజైన ఉజ్జియాను మనం చూస్తూ ఉన్నాం. పద్నాలుగో వచనంలో ఉజ్జియా ఈ సైన్యమంతటిని డాళ్లను, ఈటలను, శిరస్త్రాణములను, కవచములను, విల్లులను, వడిసెలను చేయించెను. ఇంత చేయించాలంటే ఎంత ధనం కావాలి? ఇంతమంది పరాక్రమశాలులు ఉండాలంటే వాళ్ళని పోషించటానికి, వాళ్ళకి ఆయుధాలు, వీటన్నిటినీ చేయటానికి ఎంత ధనం కావాలి? కానీ రాజైన ఉజ్జియా వర్ధిల్లుతున్నాడు. పురాలు కట్టాడు, పట్టణాలు కట్టాడు, గుమ్మాలు కట్టాడు, వ్యవసాయము, ద్రాక్ష తోటలు, పనివారు, ఇప్పుడు సైన్యము. ఈ విధంగా మనం చూస్తున్నాం. ఎంతగా అభివృద్ధి చెందటానికి, ఇంతగా వర్ధిల్లటానికి కారణం ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. చివరిగా పదిహేను వచనాన్ని చదువుకొని మనం ముగించుకుందాం. మరియు అతడు అంబులనేమి పెద్దరాలనేమి ప్రయోగించుటకు ఉపాయశాలు కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గముల్లోను బురుజుల్లోనూ ఉంచెను. అతడు స్థిరపరచ వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను గనుక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. ఆశ్చర్యకరమైన సహాయం అంట. మన జీవితాల్లో కూడా ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించాడు. మనము చీకటిలో ఉండగా, మనం అంధకారములో ఉండగా, మనం పాపములో ఉండగా, మనము లోకములో ఉండగా, మనం సాతానులో ఉండగా, మనం దేవునికి ఐదే అవిధేయులమై ఉండగా ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని కలువరి సిలువలో మనందరి కోసం అర్పించి ఆయన చనిపోయి మరణాన్ని జయించి తిరిగి లేచుట ద్వారా చీకటిలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని ప్రవేశించిన ఆశ్చర్యకరుడైన దేవుణ్ణి ఆశ్రయించుట ద్వారా కలిగే ఒక గొప్ప మహోన్నతమైన వర్ధిల్లే దీవెనకరమైన ఆశ్చర్యకరమైన మేలుకరమైన అంశం ఏంటి అంటే ఆశ్చర్యకరమైన సహాయము కలిగేవాడు. ఆశ్చర్యకరమైన ఉట్టి సహాయము కాదు. ఈ లోకంలో చేసే సహాయాలు చాలా గొప్ప సహాయం చేశారు బ్రదర్, చాలా వందనాలు, మీరు చేసిన మేలు మర్చిపోలేనిది అని మొగుడులతో సహాయం చేసిన వాళ్ళ గురించి చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఉజ్జియా జీవితంలో జరిగిన సహాయమునకు ఉన్న పేరేంటి అంటే ఇది ఆశ్చర్యకరమైన సహాయం. ఇది ఉట్టి సహాయము కాదు, ఆశ్చర్యకరమైన సహాయము కలుగని గనక అతని కీర్తి దూరముగా వ్యాపించెను. కీర్తి దూరముగా వ్యాపించెను. ఎంతగా రాజైన ఉజ్జియా వర్ధిల్లినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనను ఆశ్రయించువారు ధన్యులు. ఆయనని రాజైన ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించాడు, యథార్థంగా ప్రవర్తించాడు. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం దేవుడు ఉజ్జియాను వర్ధిల్లేచేట్లుగా చేస్తూ ఉన్నాడు. ప్రాకారములు పడగొట్టాడు, అనేక పురములు కట్టాడు, దేవుడు పన్నొచ్చే విధంగా చేశాడు. ఇక్కడ ఆశ్చర్యకరమైన సహాయం చేశాడు. ఇప్పుడు వరకు మనం జ్ఞాపకం చేసుకున్న ఈ అంశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటే ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవుడు ఉజ్జియాను వర్ధిల్లేట్టుగా చేశాడు. మనము దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు మనతో పాటు ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు, మనల్ని వర్ధిల్లేట్టుగా చేస్తాడు. అలాంటి ఆశ్చర్యకరమైన రక్షకుడైన యేసుక్రీస్తు వారిని ఆశ్రయిస్తున్న మనము ధన్యులం ప్రియులారా. అలాంటి ధన్యకరమైన స్థితిలో మనల్ని ఉంచినందుకు ఈ ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మిమ్మల్ని ఆశ్రయించువారు ధన్యులు అని ఉదయకాలం మందు మీరు మాతో మాట్లాడారు. అవునైనా ఉజ్జియా జీవితాన్ని మీ ఉదయకాలం మందు మీరు జ్ఞాపకం చేసినందుకు మీకు స్తోత్రం వందనములు. ఉజ్జియా మిమ్మల్ని ఆశ్రయించాడు, మీరు ఉజ్జియాను వర్ధిల్లేట్లుగా చేశారు. మీకు స్తోత్రం వందనములు. మేము కూడా మిమ్మల్ని ఆశ్రయించుట ద్వారా మమ్మల్ని వర్ధిల్లే స్థితిలో ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ యేసు క్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.